నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. ప్రకాశం జిల్లా markapur మండలం kondepally గ్రామంలో gundlakamma ఉగ్ర స్వరూపం చూపించింది. ఇక్కడ మాల్యవంతనపాడు నుండి kondepally వెళ్ళే మార్గంలో gundlakamma నది ఉధృతంగా ప్రవహించడంతో అక్కడ అడ్డంకులు ఉండడంతో gundlakamma ప్రవాహ దిశ మారి kondepally గ్రామంలోకి నీళ్ళు వచ్చాయి. దీంతో గ్రామస్తులు ఒక్కసారిగా నివ్వెరపోయారు. ఇప్పటి వరకు చరిత్రలో kondepally గ్రామంలోకి gundlakamma నీరు వచ్చి చేరిన దాఖలాలు లేవు. అయితే gundlakamma యొక్క నదీ పరివాహక ప్రాంతాల్లో కొన్ని ఇబ్బందులు ఉండడంతో ఆ యొక్క నది యొక్క దిశ మార్చుకొని రావడంతో గ్రామస్తులు ఒకసారిగా నివ్వెరపోయారు. విషయం తెలుసుకున్న మండల తహసీల్దార్ Chiranjeevi, motor vehicle inspector Madhavarao, deputy M R O Srinivasulu అత్యంత సాహసోపేతంగా అక్కడికి జేసీబీ తీసుకొని kondepally చేరుకున్నారు. ఇక్కడ markapur నుండి kondepally వెళ్ళే మార్గంలో అమ్మవారిపల్లి దగ్గర వాగు ఏదైతుందో ఆ వాగు ఉధృతంగా ప్రవహిస్తూ తార్ రోడ్డు పైన దాదాపు ఐదు అడుగుల ఎత్తులో నీళ్లు ప్రవహిస్తున్నాయి. అయితే అక్కడికి వెళ్ళే మార్గం సరిగా లేకపోయినప్పటికీ ఇతర మార్గాల ద్వారా kondepalliకి చేరుకొని అధికారులు అక్కడ ఉన్న గట్లను పగలగొట్టించి జేసీబీతోటి నీటి ఉధృతిని gundlakamma వాగులోకి ప్రవహించి gundlakamma నదిలోకి ప్రవహించేలా ప్రయత్నాలు చేశారు. దీంతో kondepally గ్రామాన్ని చుట్టుముట్టిన వరద నీరు ఒకసారిగా ఆ వాగు ద్వారా gundlakamma నదికి చేరుకుంది. దీంతో kondepally గ్రామ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇక్కడ అధికారుల యొక్క సాహసోపేత నిర్ణయానికి ప్రజలు హ్యాట్సాప్ అంటున్నారు. వర్షం పడుతుంది ఒక పక్క, మరో పక్క వరద ఉధృతి భయంకరంగా ఉంది. జేసీబీ కూడా వెళ్తుందా లేదా పల్టీ కొడుతుందా అనే అంత భయంకరమైన పరిస్థితి వరద అక్కడ కనిపిస్తుంది. అయినా అధికారులు మరో మార్గం ద్వారా kondepally చేరుకొని అక్కడ ఉన్న గట్లను పగలగొట్టి ఇక్కడికి నీటిని వదిలిన పరిస్థితి కనిపిస్తుంది. gundlakamma నిజస్వరూపం, ఉగ్రస్వరూపం ఇప్పుడు కనిపిస్తుంది. ఏ అయితే దశాబ్ద కాలంగా అడ్డంకులు ఏర్పడ్డాయో అడ్డంకులు మొత్తం కూడా ఛేదించుకుంటూ వాటిని తొక్కేసుకుంటూ gundlakamma ముందుకు సాగుతున్న వైనం మనం చూస్తున్నాము. అధికారులు అప్రమత్తంగా ఉండడం మూలంగా ఇక్కడ పెద్ద నాగలవరం వద్ద అయితేనేమి, అదేవిధంగా kondepally మాల్యవంతనపాడు సమీపంలో gundlakamma ఉధృతి అయితేమి, అదేవిధంగా బొడిచెర వద్ద చప్టా వద్ద అయితేమి పోలీస్ పహారా ఉండడం మూలంగా ఎటువంటి ప్రమాదాలు ప్రస్తుతానికి జరగలేదు. అధికారుల యొక్క దృష్టి అద్భుతంగా ఉంది. ఇక్కడ వారు వెంబడే స్పందించడము, వెంటనే అక్కడికి జేసీబీతో వెళ్ళడంతో kondepally గ్రామ ప్రజలు ఊరట చెందారు. లేకపోతే ఆ నీట మునిగి kondepally వాసులు నానా అగచాట్లు పడేసిన పరిస్థితి.
Thank you for watching Agni twenty four talks.